నమస్తే అండి, నా పేరు వెంకట మదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకైతే ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ అయితే, ఒక మంచి క్వాలిటీ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా స్విఫ్ట్ డిజైర్ కార్ వీడియో చేయాలంటేనే భయం వేస్తుందండి. ఎందుకంటే మంచి మంచి బండ్లు వెతికి అయితే నేనైతే పెడతా ఉంటాను. ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి స్విఫ్ట్ డిజైర్లు. దొరికిన తర్వాత మంచి బండి పెడతాను. దాని తర్వాత ఇంకా బార్గెనింగ్ తోటి ఫోన్ కాల్స్ అయితే బీభత్సంగా మోగుతాయి. కానీ కొనే వాళ్ళు అయితే ఒక్కరు కూడా ఉండరండి. చాలా తక్కువ రేట్ అడుగుతారు. ఇక్కడేమో స్విఫ్ట్ డిజైర్లు ఏమో దొరకడం లేదు, మీరేమో తక్కువ రేట్ అడుగుతారు, వీళ్ళేమో ఇయ్యరు. అట్లా అని లాస్ట్ టైం పెట్టినప్పుడు దగ్గర దగ్గర ఒక దానికి చాలామంది ఫోన్లు చేశారు. ఒక 1000 పైన ఫోన్లు మాట్లాడి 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 ఆఖరికి నేనే అది సోల్డ్ అవుట్ అని చెప్పేసి అని వీడియోలో పెట్టాను. ఇంకా టార్చర్ తట్టుకోలేక, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేట్ చెప్తేనేమో అమ్మో అంటున్నారు, బండి కావాలంటున్నారు, రేట్ చెప్తే అమ్మో అంటున్నారు. అందుకే ఈ బండి అయితే నేనైతే మీకు ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ అయితే ఇది మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి. LDI optional vehicle. ఆప్షనల్కి ఎల్డిఐకి వేరియంట్ తేడా ఏంటంటే దీంట్లో సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ABS ఉంటుంది, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. డీజిల్ బండి, manual gears, first owner vehicle, 2017 model, రెండో నెల బండి, 2026 రెండో నెల వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. దీనికి ఐడి వాల్యూ 3 లక్షల దాకా అయితే ఉంది. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉందండి. ఒక్క రూపాయి కూడా ఇంత మట్టికి క్లెయిమ్ చేసుకోలేదు. ఎప్పుడైతే బండి 2017 రెండో నెలలో కొన్నారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇన్సూరెన్స్ స్కిప్ అవ్వకుండా కంటిన్యూ కట్టుకుంటూ వచ్చారు. ఓనర్షిప్ చూసుకుంటే ఫస్ట్ ఓనర్ అండి. టైర్లు చూసుకున్నట్టయితే ఒక 60-70% అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీనికి ఫిక్స్ రేట్ చెప్తానండి. నేను ఎప్పుడో ఒకసారి డిజైర్ బండ్లు వీడియో పెడతానండి. అది మంచిగా అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్న బండే పెడతాను నేను. చూసుకోవచ్చు, BH series ఇది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, కాకపోతే దీనికి చిన్న క్రాక్ ఉంది. ఓకే, ఇది మీకు చేంజ్ చేసి ఇస్తా అని చెప్పేసి అన్నట్టే మాట్లాడాను. నేను చెప్పే ప్రైస్లోనే మీకు చేంజ్ చేసి ఇప్పిస్తాను నేను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా ఇదే ఉన్నాయి. ఒక్క గ్లాసు ఒక్క డోరు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. All original vehicle. 85,000 kilometre తిరిగిందండి. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 77,000 కిలోమీటర్లకి లాస్ట్ సర్వీస్ అయితే ఉంది. రీడింగ్ వచ్చేసి 82,401 కిలోమీటర్లు అండి. 2024 లాస్ట్లో ఉంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్లో కో డ్రైవర్స్ కూడా దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ ఉండు. ఆఫ్టర్ మార్కెట్ అది ప్లేయర్ అయితే పెట్టించుకున్నారు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తే బ్యాక్ అయితే మాన్యువల్. సెంటర్ లాకింగ్ ఉంటుందండి దీనికి. చూసుకోవచ్చు బండి ఇంటీరియర్లో కూడా ఎంత నీట్గా ఉందన్నది.
చూసుకోవచ్చు. వెనకాల గ్లాస్ కూడా ఒరిజినల్. నేను ఏదైతే రిపోర్ట్ వీడియోలో చెప్తానో అదే ఉంటుందండి. పొరపాటున కూడా నేను రాంగ్ రిపోర్ట్ చెప్పను. ఏదైనా ఉంటే కూడా ముందే చెప్తాను నేను. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు బండికి. బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. భయ్యా భయానికి లోనే మరి చిన్న చిన్న ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉంది. ఇది ఒరిజినల్ మీద ఉంది కాబట్టి అంతే ఉందండి, చూసుకోవచ్చు అది. పవర్ స్టీరింగ్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్, 2 ఎయిర్ బ్యాగ్స్, వెనకాల మాన్యువల్ వస్తాయి. ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire LDI optional vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 85,000 కిలోమీటర్ తిరిగింది. 2024 సంవత్సరంలో 77,000 కిలోమీటర్కి అయితే లాస్ట్ సర్వీస్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ఫిక్స్డ్ రేట్ అయితే చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి, లేకపోతే దయచేసి మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, అనవసరం చేయకండి వేస్ట్. ఇక దీని ప్రైస్ వచ్చేసి 3,90,000 రూపాయలకైతే విత్ ఎన్ఓసితో పాటు అయితే మనకైతే ఇస్తారండి. 3,90,000కి 2017 LDI optional with NOC. Front glass కూడా బ్రేక్ అయి ఉందన్నాను, అది కూడా మీకు మార్చి ఇచ్చేటట్టు అయితే నేనైతే మాట్లాడతాను. 3,90,000. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. వెహికల్ గురించి ఒక చిన్న డౌట్ కూడా లేదు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. గ్లాసులు, డోర్లు ఏది కూడా ఒరిజినల్గా ఉంది బండి మొత్తం. 2017, 2017 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏం లేదండి, సారీ, ఫిక్స్డ్ రేటు 3,90,000 రూపాయలకి విత్ ఎన్ఓసి తోటి గ్లాస్ కూడా చేంజ్ చేసి మీకు ఇచ్చే బాధ్యత నాది. నా కమిషన్ అయ్యి సెపరేట్ ఉంటుంది. Okay sir.